ఆంధ్రప్రదేశ్‌లో ఎన్నికలకు సంబంధించి ప్రజల తీర్పు ఎలా ఉందో చూశారని, ఈ ఎన్నికల్లో ఆరా మస్తాన్ సర్వే ఏమైందో చూశారని, ఆరా మస్తాన్ది కేవలం బెట్టింగ్ల కోసం జగన్ అండ్ కో చేసిన ఫేక్ సర్వే అని టీడీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ బుద్ధ వెంకన్న అన్నారు.
పోవడం, రెండు రౌండ్లో కానీ మధ్యలోంచి పారిపోవడం ఏంటిది? అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎవరైనా రౌడీజం చేస్తారు. మీరు రౌడీజం చేశారు, భూములు దోచుకున్నారు. ఇక్కడ ఒక ఆయన అయితే గొల్లపూడిలో ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్సీ దాదాపు మూడు నాలుగు వందల కోట్ల రూపాయలు సంపాదించాడు. ఇవన్నింటి మీద కూడా ముందు ప్రభుత్వం ఎంక్వైరీ ఉంటుంది. సజ్జల రామకృష్ణారెడ్డిని ఇవాళ రేపు లోపలేస్తారు. ధనంజయ రెడ్డి సిఎస్ అవినీతికి అసలుకి అనకుండా వీళ్ళందరినీ కూడా వచ్చే వదిలే ప్రసక్తి లేదు. ఎందుకు వదలమంటే వీళ్ళే మా సొంత ఆస్తులు దోచుకోవాలా, ప్రజల ఆస్తులు దోచుకున్నారు. మేము చెప్పాం, మేము అధికారంలోకి రాగానే ప్రజల ఆస్తులు ప్రజలకు అప్పచెప్తామని. తప్పకుండా ప్రజల ఆస్తులు ప్రజలకు అప్పచెప్తాం. విజయసాయి రెడ్డి ఉత్తరాంధ్రలో ఎన్ని ఆస్తులు దోచుకున్నాడో అందరు కంప్లైంట్ ఇవ్వండి ధైర్యంగా. నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చెప్తున్నా. ఎన్ని లక్షల మెజార్టీ అంటే ఒక్కొక్కరు వేల, అన్ని వేలు అన్ని వేలు. నేను చెప్పా, ఇది డబుల్ హీరో సినిమా. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక వేదిక మీదకి వచ్చారో ఇది ఒక డబుల్ హీరో సినిమా అయిపోయింది. ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ జనసేన ఆ శ్రేణులు కానీ ఇది మేము గెలిచాం లేదా మాకింత మెజార్టీ వచ్చిందని ఎవరు మాట్లాడకండి. ఈ ఏ మీకు వేసిన ప్రతి ఒక్క ఓటు కూడా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని చూసే వేశారు. అది మనం దగ్గర పెట్టుకొని పని చేయాల్సినటువంటి బాధ్యత ఇవాళ గెలిచిన ప్రతి ఒక్కరి మీద ఉంది. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకం ఇద్దరు హీరోలు యువతల, అవతల ఒక విలన్, ఒక విలన్కి ఇద్దరు హీరోలకి మధ్య జరిగిన ఫైటింగే మే పదమూడు జరిగినటువంటి పోలింగ్. ఆ పోలింగ్లో రాష్ట్ర ప్రజలు ఇప్పుడు వరకు భారతదేశ చరిత్రలో ఇంత మెజార్టీలు ఇచ్చిన చరిత్ర దాఖలాలు ఎక్కడా లేవు. అది ఇక్కడ ఈ ఇద్దరు హీరోల ఇది. చంద్రబాబు నాయుడు గారు ఇంకోటి చెప్పాలి, మనం సినిమాలు చూస్తాం, బాహుబలి వచ్చింది ఫస్ట్, తర్వాత బాహుబలి టూ వచ్చింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు మళ్ళీ తెలుగుదేశం పార్టీ టూ. మీకు ఏదైతే నలభై ఒక్క సంవత్సరాలు వన్, ఎందుకంటే తెలుగుదేశం పని అయిపోయింది అన్నారు, మళ్ళీ తెలుగుదేశం పార్టీ పార్ట్ టూ ఇది. ఇంకో నలభై సంవత్సరాల వరకు తెలుగుదేశం పార్టీకి తిరుగులేదు. ఇది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ఎందుకంటే ప్రాంతీయ పార్టీ ఇదేమి జాతీయ పార్టీ కాదు. ప్రాంతీయ పార్టీలో ఎన్నో ఒడిదుడుకులు పడ్డటువంటి చంద్రబాబు గారు మళ్ళీ పార్టీని రక్షించి మళ్ళీ టీడీపీ టూ. ఇందులో చంద్రబాబు గారికి ఎంత పాత్ర ఉందో మాకు తెలిసి లోకేష్ బాబు గారికి కూడా అంతే పాత్ర ఉంది. ఈసారి భువనేశ్వర గారికి, బ్రాహ్మణి గారికి కూడా పాత్రలు ఉన్నాయి. నేను ఈ మాట ఇవాళ చెప్పడం కాదు, గత సంవత్సర కాలంగా చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ లాగా విడిపోయి ప్రజల కోసం పోరాటాలు చేశారు, ప్రజల పక్షాన ఉన్నారు. కాబట్టి ఇది తెలుగుదేశం పార్టీ టూ. మళ్ళీ ఇంకొక నలభై సంవత్సరాలు దీనికి తిరుగులేదు, ఎదురు లేదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కాంబినేషన్లో ఇది పెద్ద విజయం. ఈ విజయం మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అంకితం. ఈ ముగ్గురు మనగాళ్ళు, వీళ్ళు ప్రజల్ని రక్షిస్తారు, ఈ రాష్ట్రాన్ని బాగుపరుస్తారు అని క్యాండిడేట్లను చూడాల. నేను చంద్రబాబు గారికి ప్రభుత్వం పోయిన ఆరు నెలల్లో చెప్పా హైదరాబాద్లో, సార్ మీరు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చాపురం నుంచి చిత్తూరు వరకు మీరు ఎవరికి బీఫార్మ్ ఇస్తే వాళ్ళు అసెంబ్లీలో ఉంటారండి, మీరు ఎంపీ టికెట్లు ఎవరికి బీఫార్మ్ ఇస్తే వాళ్ళు పార్లమెంట్లో ఉంటారండి అని చెప్పాను. అలాగే జరిగింది. కాబట్టి ఎవరైనా సరే అధికారం ఉందని ఓవర్ యాక్షన్ చేయకూడదు. వైసీపీ వాళ్ళు ఓవర్ యాక్షన్ చేశారు. ఆ ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళు మా కృష్ణా జిల్లాలో, అందులో తెలుగుదేశం